ఫ్రెండ్స్, మళ్ళీ AP కి డేంజర్, తీవ్ర టెన్షన్లో సీఎం. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నవంబర్ 19 నాటికి దక్షిణ అండమాన్ సముద్రం మీదుగా ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. దీని ప్రభావంతో నవంబర్ 21 ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని పేర్కొంది. ఇది వాయుగుండంగా మారే అవకాశం తక్కువగా ఉందని వెల్లడించింది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం దీని ప్రభావంతో ఈ నెల 24, 25, 26, 27 తేదీల్లో కోస్తా, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. అయితే అల్పపీడనంపై రానున్న రోజుల్లో మరింత స్పష్టత రానున్నట్లు తెలిపింది. రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీఎస్డిఎంఏ సూచించింది. ఆల్రెడీ ముందు వచ్చిన తుఫాను వల్ల రైతులందరూ కూడా తీవ్ర నష్టపోయారు. పంటలన్నీ కూడా నీటి పాలయ్యాయి. కొంతమందికి అయితే మొత్తం వరి ధాన్యం అంతా కూడా నేటపాలు అయ్యి, అదేవిధంగా ధాన్యం అంతా నీటి పాలయ్యింది. దానివల్ల చాలామంది రైతులకి కొన్ని లక్షల్లో అయితే నష్టం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఈ తుఫాను, మళ్ళీ వర్షాలు ఉంటుంటే చాలామంది రైతులు అయితే చాలా తీవ్ర టెన్షన్లో ఉంటే తెలుస్తుంది. ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.